నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం మొన్న ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ గురించి విన్నాము న్యూస్ అనేది.
అవునండి. యా,
అక్కడ కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది.
అవునండి, అవును.
ఆ ఇదంతా చూసుకున్నట్లయితే అసలు ఎందుకు జరిగింది ఇలాంటిది? అంటే గతంలో మీరు కొన్నిసార్లు ఈ బాంబ్ బ్లాస్ట్ ఇలాంటివి జరగబోతాయి అని చెప్పారు.
ఎందుకంటే బ్రహ్మంగారి గృహం కూలిపోవడానికి అదొక సంకేతం అని కూడా మనం చెప్పుకున్నాం లాస్ట్ టైం. అంటే మీ దాంట్లో చెప్పాను లేదు, నాకు గుర్తులేదు, చెప్పుకున్నాం ఆల్రెడీ వేరే ఛానల్స్లో చెప్పాను.
అవును, అంటే మన దాంట్లో మాట్లాడలేదు కానీ మీరైతే మాట్లాడడం జరిగింది.
Yeah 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 yeah
అంటే బ్రహ్మంగారి ఇల్లు కూలిపోవటం వల్ల ఏం ప్రమాదాలు ఏమి ఉండవు, అదేదో వర్షాలకు కూలిపోయిందని కొంతమంది అన్నారు,
కూలిపోయింది ప్లస్ అన్నారు. బట్ దాని ప్రభావం కూడా కొంత ఉంటుందని నేను చెప్పాను ఆల్రెడీ వేరే ఛానల్స్లో.
ఉంటుంది. మరి అంటే ఆ ప్రభావం ఇంతటితో పోయిందా? ఇంకా ముందు ముందు మళ్ళీ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందా?
యా
ఒకవేళ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే అది బాంబ్ బ్లాస్ట్లేనా, లేదంటే ఈ మధ్య ప్రకృతికి సంబంధించిన రకరకాల విపత్తులు చూస్తున్నాం, అలాంటివి ఏమైనా జరగబోతున్నాయా?
యా
ఒకసారి వాటి గురించి వివరించండి.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం కోరుకునేది అసలు ఎటువంటి ప్రమాదాలు జరగకూడదు, ప్రజలందరూ సురక్షితంగా క్షేమంగా ఉండాలనే కోరుకుందాం. కాకపోతే ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే ఎవరినో భయపెట్టడానికో తమ్మునిలు పెట్టో ఏదో చెప్పేసి భయపెట్టడానికి, భయభ్రాంతులు చేయడానికి కాదు. సురక్షితంగా ఉండడానికి ఏమిటి, అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది, దేని మీద ప్రభావం చూపిస్తుంది అనే విషయాన్ని చెప్పుకోవడానికి మనం చెప్పుకుంటున్నాం ఇవన్నీ జాగ్రత్త పడడానికి.
అవును. జాగ్రత్త పడడం కోసం.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇక్కడ జూపిటర్ ఏవైతే శుభగ్రహం ఉందో ఆ శుభగ్రహం యొక్క రాసుల్లో శని శని గురు రాహు యొక్క ఎనర్జీస్తో శని ఉన్నాడు. మరలా మనకి డిసెంబర్ ఫస్ట్ వీక్లో, ఫస్ట్ నుంచే అనుకోండి, ఆల్మోస్ట్ ఆల్రెడీ డిసెంబర్ మనకి పదిహేను డిగ్రీలు దాటిపోయాడు కాబట్టి కొంత దాని ప్రభావం ఉంది ఇప్పుడు ఎట్లాగో, ఏది కుజ ప్రభావం ఉంది కాబట్టి ఆల్మోస్ట్ చెప్పాలంటే నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచే దాని ప్రభావం ఇంకా పెరుగుతుంది.
ఓకే.
కుజ ప్రభావం ఫిఫ్టీన్ డిగ్రీస్ ఎప్పుడైతే దాటిపోతున్నాడు ఇంకా పెరుగుతుంది.
ఇంకా ముందు పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకంటే ఈ బాంబ్ బ్లాస్ట్లు ఇంకా జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఒకటి జాగ్రత్తగా ఉండాలి. రెండవది వాయు సంబంధంగా అంటే ఇప్పుడు చూడండి, గాలిలో గాలిలో ఇన్ఫెక్షన్ వచ్చిందని, లేకపోతే కొన్ని విషవాయువులు గాలిలో వ్యాపించడం వల్ల కలిగేటువంటివి, దాని నుంచి బయటపడడానికి మనం కొన్ని మాస్కులు ధరించడం అనుకోండి, లేకపోతే కొంచెం జాగ్రత్త పడడం అనేటువంటిది జరగనుంది అనేటువంటిది చూపిస్తుంది.
ఎప్పుడు? ఈ నవంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత అంటారా?
ఈ నవంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత నుంచి
ఎప్పటి వరకు ఉంటుంది ఈ ఇబ్బంది అంతా?
దీని ప్రభావం నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు ఉంటుంది, మే ఎండింగ్ వరకు ఉంటుంది ఆల్మోస్ట్.
అబ్బా! దాదాపు సెవెన్ మంత్స్.
జూన్ నుంచి ఆ జూన్ నుంచి మరలా ఒక వన్ ఇయర్ పాటు మళ్ళీ అక్కడ కొంచెం వాహన ప్రమాదాలు చూస్తాం. అయితే ఇది వాయుతత్వ రాశుల వైపు గురువు వక్రించాడు కాబట్టి ఆల్రెడీ నేను వేరే ఛానల్స్లో కూడా చెప్పాను, ఇందులో చెప్పాను లేదో నాకు సరిగ్గా గుర్తులేదు.
ఆ, అంటే ఈ సంఘటన జరగకముందు గురువు వక్రిస్తున్నాడు పది పదకొండు తేదీల్లో.
ఆహా!
So particularly tenth eleventh twelfth dates చాలా కేర్గా ఉండాలి అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అయితే గురువు ఎప్పుడైతే వక్రిస్తున్నాడో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక విస్ఫోటం కానీ ఒక బాంబు కానీ పేలింది, ఏమవుతుంది? అక్కడ ఉండేటువంటి పరిసరాలు కూడా కొంతవరకు వాయు సంబంధంగా ఇబ్బంది వస్తుంది.
ఎఫెక్ట్ అవుతాయి.
కాబట్టి ఇదొకటి. రెండవది, ఈ సిక్స్ మంత్స్ కూడా షేర్ మార్కెట్ చేసేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Six seven months almost May ending వరకు కూడా.
హుహుహు.
ఎందుకంటే ఇది బుధరాశుల వైపు ఎప్పుడైతే గురువు యొక్క ప్రయాణం జరుగుతుందో, ఇక చూడ్డానికి గురువు శుభగ్రహమే కానీ ఇక్కడ ఇది ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే పర్టికులర్గా అది షేర్ మార్కెట్ మీద, టెలికమ్యూనికేషన్ రిలేటెడ్ సంబంధించిన వాటి మీద, ఎవరో ఇద్దరు వ్యక్తుల మధ్యన ఎవరో వచ్చి ఏదో గాసిప్ చెప్పడం వల్ల ఇద్దరు వ్యక్తుల మధ్యన గొడవ రావడం మీద, వీటి మీద ప్రభావం చూపిస్తుంది.
హ్మ్.
గుర్తుపెట్టుకోండి, వీటి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ యొక్క అంశాలలో, అలాగే చేయని తప్పుని ఇవాళ రేపు ఏఐ వచ్చిన తర్వాత రకరకాలుగా చిత్రీకరించి ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. అవును.
అటువంటివి చేయడం, ఒక మనిషి ఫోటో తీసుకొని మనం ఏదంటే అది వచ్చేస్తుంది ఇవాళ రేపు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రేపు ఏఐ టూల్స్లో చాలా టూల్స్ వచ్చేసాయి. మీరు మిమ్మల్ని ఫోటో తీసి మీరు ఏదో నేను మీకు మొన్న చూపించాగా, మీరు ఒక పువ్వు మీద కూర్చున్నట్టు అంటే మీటర్ సెకండ్స్లో పువ్వు మీద కూర్చున్నట్టు వస్తుంది.
మొన్న మొన్న చూపిచ్చారు.
లేకపోతే ఒక ఏనుగు మీద వెళ్తున్నట్టు అంటే ఏనుగు మీద వెళ్తున్నట్టు వస్తుంది.
హ్మ్.
గుర్రం మీద వెళ్తున్నట్టు అయితే గుర్రం మీద వెళ్తున్నట్టు వస్తుంది.
అవును.
అసలు ఏది నమ్మాలో ఏది నమ్మటం లేదో ఇప్పుడు దాన్ని ఇంకొక రకంగా వక్రీకరించి కూడా చేయొచ్చు ఎవరైనా సరే.
అవునవును.
అటువంటివి ఎక్కువైపోయి అలాంటి పబ్లిసిటీస్ బాగా పెరిగిపోతాయి.
హుహుహుహుహు.
కోర్టులు ఇవన్నీ కూడా మనకి ఈ మీడియా సంబంధించిన వాటి మీద కొన్ని ఆంక్షలు పెట్టవలసి వస్తుంటుంది. ఎందుకంటే కొన్ని మీడియాస్లో, అది సోషల్ మీడియా కానివ్వండి ఏమైనా కానివ్వండి, అటువంటి వాటి మూలంగా ఎక్కువ ప్రభావం అవుతాము. లేనిపోనివి క్రియేట్ చేసి ఇలా ఇలా ఉంది అని చెప్పి క్రియేట్ చేసి కొంతమంది నెగటివ్ దీంట్లోకి తీసుకెళ్లేటువంటి సమయం రాబోతుంది.
ఓకే.
కాబట్టి ఈ యొక్క విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఏది పడితే అది నమ్మకూడదు ప్రజలు. లేనిపోనివన్నీ కూడా క్రియేట్ చేసి ఇలా పబ్లిసిటీ చేసి ఇబ్బంది పెడుతూ ఉంటారు.
హ్మ్.
ఇంకోటి టెలికమ్యూనికేషన్ రంగాలు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. విమానాలు మే ఎండింగ్ వరకు విమాన ప్రయాణ సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్ క్రాష్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
హ్మ్.
బులియన్ మార్కెట్ అంటారు దాన్ని, అది క్రాష్ అయ్యే ఛాన్సెస్ బాగా ఎక్కువగా చూపిస్తుంది.
ఆహా!
అయితే మరి సరే, ఇప్పుడు జనాల్ని ప్రజల్ని జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి అంటే ఎంత జాగ్రత్తగా ఉంటారు.
అవును. అసలెక్కడ జాగ్రత్తగా ఉండాలి?
కాబట్టి నేను ఎక్కడ జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి నేను అనేది ఏంటంటే, మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారిని తలుచుకొని బయలుదేరండి.
హ్మ్. హ్మ్.
మీ ఇష్టదైవము లేకపోతే లక్ష్మీ నరసింహస్వామినో, వరాహి అమ్మవారినో, వరాహస్వామినో, లేకపోతే మనం చండీ అమ్మవారినో, దుర్గను, లేదా ఒక శక్తి దేవత ఆంజనేయ స్వామిను మీరు తలుచుకొని ఇంటి నుంచి కనుక బయలుదేరినట్లయితే, రామును కూడా తలుచుకోవచ్చు, కృష్ణుని కూడా తలుచుకోవచ్చు, తప్పేం లేదు. అప్పుడు ఇటువంటి ఇబ్బందులు పడకుండా ఉంటారు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఖచ్చితంగా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఎందుకంటే జ్యోతిష్శాస్త్రం ప్రమాదం ఇక్కడ ఉంది అని ఎంత చెప్తుందో, నిమిత్తాలను బట్టి ప్రమాదాన్ని కూడా పసిగట్టొచ్చు అనేటువంటిది ఎలా చెప్తుందో మనకి మహాభారతంలో కనుక చూసుకున్నట్లయితే మనకి ఆ యుద్ధరంగంలో కూడా
హ్మ్. హ్మ్.
చాలాసార్లు భీష్ముడు కానివ్వండి, ద్రోణుడు కానివ్వండి, వీళ్ళందరూ కూడా రకరకాల సంకేతాలు కనిపిస్తున్నాయి, మనం యుద్ధం ఓడిపోయేలాగా ఉన్నాము అనేటువంటి సంఘటనలు కానివ్వండి, ద్రౌపది యొక్క వస్త్రాభి వస్త్రాహరణం అది జరుగుతుంది, వస్త్రాలు ఇచ్చేసి తీసేసి సభలోకి తీసుకురావడం, అలాంటి సమయంలో కూడా కొన్ని దుశ్శకునాలు జరిగినప్పుడు అప్పుడు ఆ ధృతరాష్ట్రుడు రెండు వరాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేస్తాడు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ ఇంకోసారి వాడు కొడతారు, అది డిఫరెంట్ కేసు.
ఆహా! ఓకే. ఓకే.
ఎందుకంటే ఒక విషయం జరిగేటప్పుడు మనం అందుకే లాస్ట్ టైం బ్రహ్మంగారి సంబంధించిన విషయంలో ఇది అంత శుభసూచకం కాదు.
హ్మ్.
ఎందుకంటే కాలజ్ఞానం చెప్పినటువంటి అతను గురుస్వరూపుడు, బ్రహ్మ విష్ణు స్వరూప సంబంధంగా కూడా చెప్తూ ఉంటారు.
ఆహా!
కాబట్టి అదంత శుభసూచకం కాదని చెప్పుకున్నాము. అదేవిధంగా పాపం ఎంతోమంది ఇది ఇబ్బంది పడ్డాం. ఇక్కడ ఏంటంటే ఆ పేలుళ్ళలో అసలు చీమకి కూడా అపకారం చేయనటువంటి వ్యక్తి ఒకటి చనిపోయి ఉండొచ్చు.
అవును.
ఇదేమిటి ఇలా జరుగుతుంది అంటే ధర్మం తప్పినప్పుడు ప్రళయాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి.
హ్మ్.
అందులో పర్టికులర్గా నేను చెప్పబోయేది ఒకటే, వాయు సంబంధంగా కొన్ని విషవాయువులు రిలీజ్ అయ్యే యోగం చూపిస్తుంది ప్రస్తుతం గోచారంలో.
హుహుహు. అంటే ఏ ప్రాంతాలకు ఎక్కువగా ఈ ప్రమాదం ఉండే అవకాశం ఉంది?
వెస్టర్న్ కంట్రీస్కి ఎక్కువగా చూపిస్తుందండి.
ఓకే.
వెస్టర్న్ కంట్రీస్కి చాలా ఎక్కువగా చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. హుహుహు.
అట్లాగే ఎక్కువగా చెట్లు ఉండేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో, గ్రీనరీ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో, ఈ మన ఈ పాకిస్తాన్ లాంటి ప్రాంతాలు, అంటే పాకిస్తాన్ అంటే ఇన్ సెన్స్ ఈ ముష్కర్లు ఉండేటువంటి ప్రాంతంగా చెప్తూ ఉంటారు, అటువంటి ప్రాంతాలు ఎక్కువగా చూపిస్తుంది.
హ్మ్. హుహుహు. ఓకే.
అదేవిధంగా యుద్ధ సంబంధించినటువంటి విషయంలో సడన్గా ఒక మెరుపుదాడిలాగా ఆకాశ మార్గంలో వచ్చి మెరుపుదాడులు చేయడము, లేకపోతే మనం వాళ్ళ మీద మెరుపుదాడులు చేయడం, వీళ్ళు ఇంక ఇట్లా ఎంత చెప్పినా అర్థం కావట్లేదు బార్డర్లోకి వస్తున్నారు, ఇలాగా బార్డర్ల మధ్యన ఇటువంటివి కూడా జరుగుతాయి.
హ్మ్.
కాబట్టి బార్డర్ల మధ్యన ఉండేటువంటి వారు, ఈ షేర్ మార్కెట్ చేసేటువంటి వారు, ఈ సడన్గా చూడండి ఒక్కోసారి మనకి ఒక్కోసారి మనం చూస్తూ ఉంటాం, అయ్యో వాట్సాప్ సడన్గా మాయమైపోయింది, కనిపించట్లేదు, అసలు నెట్లు పని చేయట్లేదు, వాట్సాప్ పని చేయట్లేదు అని కొన్ని కొన్నిసార్లు జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
నెట్ పని చేయట్లేదు, కమ్యూనికేషన్స్ పని చేయట్లేదు అని.
అవును. అవును.
ఇలా కమ్యూనికేషన్ మీద ప్రభావం పడనుంది.
హ్మ్.
కాబట్టి చాలా అలర్ట్గా ఉండాలి టెలికమ్యూనికేషన్స్ వారు, ఈ వాయు సంబంధంగా వచ్చేటువంటి విషయాలు, పెద్ద పెద్ద గాలులు వేస్తాయి. అసలు ఎంత పెద్ద గాలులు అంటే అసలు అయ్య బాబాయ్ ఏంటి గాలికి లెగిసిపోయాయా అన్నట్టుగా ఉంటుంది. అటువంటి గాలి సంబంధించినవి ఇటువంటివి రానున్నాయి next year two thousand twenty six May ending almost June వరకు కూడా.
హుహుహుహు. హ్మ్.
మరలా జూన్ నుంచి ఇప్పుడు చూడండి గురువు వక్రించేశాడు, ఇక్కడ ఇంకా వాహన ప్రమాదాలు ఉండవు, కానీ ఎయిర్ ఫ్లైట్ రిలేటెడ్ సంబంధించిన జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు పబ్లిక్ అతను ఏం చెక్ చేసుకుంటాడు, ఎక్కేదో టికెట్ తీసుకుంటాడు, ఎక్కుతాడు. కాబట్టి ఈ ఫ్లైట్లు ఏవైతే సంస్థలు ఉంటాయో ఒకటికి నాలుగు సార్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో అని చెప్పి చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సామాన్య ప్రజలకి ఏం తెలుసు అండి, ఓ పదివేలు పెట్టి ఐదు వేలు పెట్టి టికెట్ తీసుకుంటే ఎక్కుతాడు, గమ్యం చేరుకుందాం, టైం సేవ్ అవుద్ది అనుకుంటాడు.
అవును. అంతే.
అంతేగాని ఆయన అన్నీ అక్కడ చూసుకుంటూ కూర్చుంటాడు.
అవును. అవును.
కాబట్టి మనుషులు వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు వాళ్ళ ఇష్టదైవాన్ని, అమ్మ అయితే అంటే అమ్మవారు అయితే అమ్మవారు, స్వామివారు అయితే స్వామివారు, స్వామి నువ్వే ఉన్నావు నువ్వే రక్షించుకోను అని బయలుదేరినట్లయితే ఒక సెకండ్లో మనం గనక ఆ రకంగా ప్రార్థించినట్లయితే మీరు గమ్యం చేరే వరకు ఆయన పక్క నుండి మనం నడిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
అది సత్యం, అందులో ఎటువంటి సందేహం లేదు.
అంటే ప్రమాదం జరగాలని ఆల్రెడీ నిర్ణయించినప్పుడు ఆహ్, మనం జాగ్రత్తగా ఉన్నంత మాత్రాన అంటే భగవన్నామస్మరణ వల్ల మార్పు ఖచ్చితంగా ఉంటుంది.
గండం తప్పుతుందండి.
కానీ హ్మ్.
ఇప్పుడు గండాలు కొన్ని ఉంటాయి, గండంలో నువ్వు ప్రాణాన్ని కోల్పోతావా గండం నుంచి బయటపడతావా అనేటువంటిది ఉంటుంది. అసలు ఇంకా ఖచ్చితంగా నౌకలు నీకు చెల్లిపోయాయి అన్నప్పుడు that is different case. But కొంతమంది ఏంటంటే గండం మూలంగా చనిపోతారు.
హ్మ్.
ఇప్పుడు శాస్త్రంలో రెమెడియల్ పార్ట్ ఒకటి ఉందండి, దాన్ని పరిహార మార్గం, పరిహార ప్రక్రియ, పరిహార ఇదే అని అంటారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు చూడండి, రా దశరథ మహారాజుకి సంతానం లేరు, లేరు కదా, ఆయన గమ్మున కూర్చోలే, ఇష్టకా మన పుత్రకామేష్టి యాగం చేశాడు.
హ్మ్. అవును.
ఎందుకు చేశాడు? అదే రామాయణంలో ఆ యొక్క మేఘనాథుడు నికుంబుల హోమం చేసి వచ్చి ప్రతిసారి వీళ్ళని ఓడగొట్టేస్తాడు, పారిపోతారు అసలు ఆయన దాటి తట్టుకోలేక.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ఈసారి ఆయన పూజ చేయని కూడా మనం అడ్డుకోవాలి, ఆ చేసాడా మనం గెలవలేం, మరి ఆపేరు లేదా?
హ్మ్.
రామాయణంలో ఉంటుందిగా స్పష్టంగా, ఇది ఉందా లేదా?
హ్మ్. ఉంది. ఉంది.
కాబట్టి ఏంటంటే పరిహారం అనేటువంటిది అప్పట్లో అయితేనేమో హోమాలు యజ్ఞాలు చేయాల్సింది ఆ యుగాల్లో, ఇక్కడ కేవలం నామస్మరణ, కలౌ నామస్మరణ, కలౌ చండీ వినాయక అంటూ ఉంటారు.
హ్మ్. నామస్మరణ. నామస్మరణ.
కాబట్టి కల కలియుగంలో నామస్మరణే హోమము యజ్ఞము చేసినంత ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్.
హోమం యజ్ఞాలు చేస్తే ఇంకా గొప్ప ఫలితం ఉంటుంది, మీకు డబ్బులుంటే చేయించుకోండి, కాదనట్లేదు.
ఆ!
కానీ అందరినీ ఇప్పుడు హోమాలు చేయండి యజ్ఞం చేయండి అంటే పాపం సామాన్య మానవులు ఎక్కడి నుంచి చేస్తారండి?
అవును. అవును.
మనస్ఫూర్తిగా నాకు మనసులో స్వామి నువ్వు ఉన్నావు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పురుషుడు ఆ ఇంటికి పిల్లర్ అనుకోండి, పరిస్థితి ఏంటి? ఒక స్త్రీమూర్తి కూడా పిల్లర్ అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి?
అవును.
కొంతమంది స్త్రీలే ఉద్యోగాలు చేస్తుంటారు, ఇంట్లో ఎవరు ఉండరు, సింగిల్ మదర్స్ ఉంటారు, లేకపోతే ఎంతో కొడుకు మీదో కూతురు మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు.
హ్మ్.
మన బస్సు చూడండి, ముగ్గురు ఆడపిల్లలు,
అవును.
అవును, దారుణం అది నిజంగా.
దారుణం. అక్కడ ఆడపిల్లలు కదా, వాళ్ళు ఏం తెచ్చిపెట్టరు, ఇవి కాదు.
ఉమ్.
ఒక రిలేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా సొంత కు- ఇప్పుడు ప్రతి జీవికే ఉంటుంది తన పిల్లల మీద ఉండేటువంటి అఫెక్షన్.
ఉమ్,
అవన్నీ కోల్పోకుండా ఉండాలంటే ఒకవేళ పిల్లలు వెళ్తున్నారు, వాళ్ళ పిల్లలకి చెప్తే అర్థం కాదు, తల్లిదండ్రులు చేయొచ్చు వాళ్ళు.
ఉమ్, ఉమ్.
చేస్తే నామస్మరణ మీరు ఎంత చేస్తారో ఖచ్చితంగా మీరు కాపాడబడతారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.